Are news తెలుగుకి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. తిరుపతి జిల్లా విజిబుల్ పోలీసింగ్ లో భాగంగా నగరంలోని బస్టాండ్ వద్ద పూర్ణకుంభం సర్కిల్, రైల్వే స్టేషన్, ఇందిరా ప్రియదర్శిని వెజిటబుల్ మార్కెట్ ప్రాంతాలను ఆకస్మికంగా తనిఖీ చేసిన జిల్లా ఎస్పీ శ్రీ హర్షవర్ధన్ రాజు పూర్ణకుంభం సర్కిల్ వద్ద, రైల్వేస్టేషన్ వద్ద ఆటో స్టాండ్లను పరిశీలించి ఆటో డ్రైవర్లతో మాట్లాడారు. ఇతర ప్రాంతాల నుండి శ్రీవారిని దర్శించుకునేందుకు వస్తున్న భక్తుల పట్ల ఆటో డ్రైవర్లు మర్యాదగా మాట్లాడాలని, మర్యాదగా వ్యవహరించాలని ఆటో డ్రైవర్లకు సూచించారు. ఎవరైనా ప్రయాణికుల పట్ల అమర్యాదగా వ్యవహరిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. డిజిటల్ క్యూఆర్ కోడ్ స్టిక్కర్లను పరిశీలించారు. ఆటో లోపల ఎక్కువ స్టిక్కర్లు వేయరాదని తెలిపారు. ప్రయాణికులకు డిజిటల్ స్టిక్కర్లు కనపడే విధంగా ఉండడం చూసి సంతోషం వ్యక్తం చేశారు. ఆటోలు రోడ్డు మీద పెట్టి ప్రయాణికులను ఎక్కించుకోవద్దని, దానివలన ట్రాఫిక్ అంతరాయం కలుగుతుందని వారికి వివరించారు. డ్రైవర్ ప్రతి ఒక్కరూ లైసెన్స్ రికార్డులను, యూనిఫామ్లు కలిగి ఉండాలని చెప్పారు. ఇతర ప్రాంతాల నుండి వచ్చే భక్తులకు మీరు యూనిఫామ్ ధరిస్తే ఆటో డ్రైవర్లని తెలుస్తుందని, అలా చేయడం ద్వారా మీకు విలువ పెరుగుతుందన్నారు. ఇందిరా ప్రియదర్శిని వెజిటబుల్ మార్కెట్లో ఏర్పాటు చేసిన ఐదు సోలార్ సీసీ కెమెరాలు అమర్చిన ప్రదేశాలను పూర్తి స్థాయిలో పరిశీలించారు. అనంతరం మార్కెట్లో కూరగాయల వ్యాపారం చేస్తున్న వ్యాపారస్తులతో మాట్లాడారు. మార్కెట్లో దొంగతనాలు, మద్యం సేవించి అల్లర్లు చేస్తున్న ఆకతాయిల గురించి తెలుసుకున్నారు. సీసీ కెమెరాలు అమర్చకముందు దొంగతనాలు జరిగాయని, అంతేకాకుండా ఆకతాయిలు మద్యం కూడా సేవించేవారని, ఇప్పుడు కంట్రోల్ అయ్యాయని, పోలీసులు మార్కెట్లో తిరుగుతున్నారని వ్యాపారస్తులు ఎస్పీ గారి దృష్టికి తీసుకువెళ్లారు. మీకు ఏదైనా సమస్య వస్తే పోలీసులకు సమాచారం ఇస్తే వెంటనే తమ సిబ్బంది వచ్చి సమస్య పరిష్కరిస్తారని జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు తెలియజేశారు.
And save your lives. Traffic police instructions to taxi drivers. ప్రయాణికుల కోసం తిరుపతి జిల్లా పోలీసు శాఖ వారి ముఖ్య సూచనలు. దొంగలు ఉంటారు. Women and children should remain in illumination areas for crowded areas during night time. Report suspicious activity immediately. If you notice anyone acting suspiciously or encounter
railway station దగ్గర ఆల్రెడీ ఉన్నాయి.
కాస్త.
నైట్ టైం దొంగతనాలు అవుతున్నాయి.
నైట్ అయితే నిన్న బాక్స్ టమాటా ఒక బాక్స్ వెయ్యి ఒక బాక్స్ ఎత్తుకోమన్నారు. రోజంతా ఇద్దరు కష్టపడితే మనకి
ఇట్లా మిగతా చోట్ల కూడా అవుతుందా?
అవుతూ ఉంటారు సార్.
ఏం చేయాలని ఈ బిగించమని కదా చెప్పాను. ఎట్లా ఇది సంజీవ్? మీరు చూస్తారా లోపల ఉన్నాయో మీరు చెక్ చేస్తున్నారా? ఏమైనా మీది ఎక్కడ పెట్టారు? మీ కార్డు ఎక్కడ?
ఆటో ఎవరు బాబు? త్రీ సెవెంటీ ఆటో ఫిక్స్ చేస్తున్నాం సార్.
ఎక్కడ మరి? మరి మీరు ర్యాండమ్గా చేయాలి కదా. అదే కదా చెప్పాను. ఎక్కడ పూర్తి
నెంబర్ ఎక్కడ ఉంది లోపల? ఏమి
ఒక పని చేయాలి. అన్నప్పుడు లోపల కూడా ఈ కార్డు కన్నా కూడా ఒక క్యూఆర్ కోడ్ ఒకటి ఇన్ఫర్మేషన్ అందరూ కరెక్ట్ పెట్టుకుంటారు.